హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మంజుని. Welcome back to master Manju Bijivemula. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Crispy Dondakaya fry. ఇది వచ్చేసి సాంబార్లోకి, పప్పులోకి, రసంలోకి, ఎందులోకి తీసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే పదే పది నిమిషాల్లో సింపుల్గా క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద స్పూన్ శనగపిండిని, ఒక స్పూన్ బియ్యపిండిని, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం వేసి దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నేను పావు కిలో దొండకాయలను తీసుకుంటున్నాను. దొండకాయలను శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పిండి అంతా కూడా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పిండి అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ని స్ప్రింకిల్ చేయండి. మరీ ఎక్కువగా వాటర్ వేశారంటే పలుచగా అయిపోతుంది, ముక్కలకు పిండి అతుక్కోదు. సో కొన్ని వాటర్ని ఈ విధంగా చల్లుకుంటూ పిండి అంతా కూడా ముక్కలకి ఈ విధంగా పట్టించుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. ఆ తర్వాత ఈ ముక్కల్ని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా క్రిస్పీగా అయ్యేంత వరకు Fry చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు Fry చేసుకోవాలి. ఇలాగే మిగిలిన దొండకాయ ముక్కలన్నింటినీ కూడా Fry చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఇందులోనికి వేరుశనగ పప్పులను, కరివేపాకును ఇలా డీప్ Fry చేసుకొని వేసుకోండి. చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching.